మామ బిగ్ బాస్ సీజన్ 8లో అయితే నిన్న సండే అంటే ఫండే, నాగార్జున గారి షో అని చెప్పుకోవచ్చు. నిన్న పృథ్వీ అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఈ ఎలిమినేట్ మీద మీరు ఫేర్ అనుకుంటున్నారా, అన్ఫేర్ అనుకుంటున్నారా? మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే చాలా ఎమోషనల్ ఫీల్ అయిన విష్ణుప్రియ అండ్ నిఖిల్ అండ్ ప్రేరణ, చాలా మిస్ అవుతున్న పృథ్వీ. ఇప్పటి వరకు వచ్చిన ఏవీల్లో the best ఏవి పృథ్వీది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన స్టార్టింగ్ 13 వీక్స్ వరకు ఉన్నాడు. ఆ ఫస్ట్ మూమెంట్ దగ్గర నుండి లాస్ట్ మూమెంట్ వరకు బిగ్ బాస్ హైలైట్స్ అయితే క్యాప్చర్ చేయడం జరిగింది హౌస్లో. నాకైతే చాలా మంచిగా అనిపించింది, అలాగే చాలా బాధగా కూడా ఉంది. బిగ్ ట్విస్ట్ ఏంట్రా అంటే ఎలిమినేషన్ గురించే మాట్లాడుకుందాం. నిన్న ఫన్ గేమ్స్ గురించి అందరూ చూస్తారు కాబట్టి ఇంపార్టెంట్ థింగ్స్ అయితే మాట్లాడుకుందాం. రేపు ఏంట్రా అంటే మండే ఈరోజు నామినేషన్స్ జరగబోతున్నాయి. నామినేషన్స్ వచ్చేవాడికి నామినేషన్స్లో హౌస్ సభ్యులు నామినేట్ చేసుకోవడానికి ఉండదు. డైరెక్ట్గా ఒక్క షీల్డ్ గెలుచుకున్న, ఎవిక్షన్ షీల్డ్ గెలుచుకున్న టాప్ ఫస్ట్ ఫైనలిస్ట్ తప్ప, అంటే అవినాష్ తప్ప మిగతా వాళ్ళందరూ నామినేట్లోకి వచ్చేసారు ఈ రోజైతే. అంటే నామినేషన్స్లోకి వచ్చేసారు డైరెక్ట్గా. అంటే ఈ వీక్ కూడా డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఫైనల్గా వెళ్ళేది టాప్ 5, అది నెక్స్ట్ వీక్ అయితే మనకు తెలిసిపోద్ది. ఈ వీక్ ఎవరైతే లీస్ట్లో ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే ఎలిమినేట్ ఎవరు అవుతారు అనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. హౌస్ సభ్యులు ఈ అనౌన్స్మెంట్ని ఒక్కసారిగా షాక్ అయితే అయిపోయారనమాట. అలాగే పృథ్వీ బయటికి వెళ్ళిన తర్వాత చాలా యాక్టివ్గా చాలా మంచిగా ఇంటర్వ్యూస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్వ్యూస్లో కూడా పాల్గొని ప్రతి ప్రశ్నకి ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. బయటికి వెళ్ళిన వెంటనే సోనియా అండ్ యష్మి రిసీవ్ చేసుకోవడం జరిగింది. లాట్ ఆఫ్ నంబర్స్ అయితే వచ్చారు, కంగ్రాచులేషన్స్ చెప్పారు. అలాగే గౌతమ్ ఇండివిజువల్గా ఆడుతున్నాడు, అలా పోర్ట్రేట్ చేస్తున్నాడు అని తన గురించి చెప్పాడు. అలాగే విష్ణుప్రియకి పృథ్వీకి మధ్య ఉన్న బాండింగ్ కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. నిఖిల్కి పృథ్వీకి ఉన్న ఫ్రెండ్షిప్ గురించి కూడా మీడియా మిత్రులతో పంచుకోవడం జరిగింది. చాలా బాగుంది. నిన్నటిదాకా ఒక ఎత్తు బిగ్ బాస్ సీజన్ 8, ఇప్పుడు ఒక ఎత్తు. ఇప్పుడు ఎవరైతే ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, ఖాళీగా ఉంటుంది. Signing off Ashok.